శ్రీపతిపల్లి గ్రామానికి చెందిన మనోజ్ రెడ్డి, పిచ్చి మనోజ్ రెడ్డి, ఎంతసేపు కడియం శ్రీహరిని విమర్శిస్తే అంత పెద్ద లీడర్ అవుతారు అనుకున్నాడు. కానీ అదే with in the same T R S పార్టీలో ఉండంగా కూడా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి అయిన రాజయ్యను కూడా గిట్ల విమర్శిస్తే చిల్పూరు పోలీస్ స్టేషన్లో పోయి ఆయన మీద కేసు పెట్టినా. ఎవరైనా ఒక దళిత కులానికి సంబంధించిన వ్యక్తే, ఈయనేదో నిన్న ఏదో మేము బాగా ఉద్ధరించినా అది చేసినా ఇది చేసినా అని పిచ్చి మాటలు మాట్లాడతాడు. ఈ రోజుకి ఇప్పటికైనా కూడా ఆ శ్రీపతిపల్లి గ్రామ ప్రజలు ఆ దుర్గామాత ఆలయం కానీ వాటి లెక్కల బిడ్డ తప్పించుకొని తిరుగుతాడు. నంబర్ వన్ పక్కా చోరు దొంగ మనోజ్ రెడ్డి అనేటోడు. ఒక యాదవులను గిట్లనే గొర్రె గొర్రెలు మేపుతానని గెల్ గెలిస్తే వాళ్ళని తీసుకొచ్చి మొత్తం గ్రామ పంచాయతీ ముట్టడి చేస్తే వాళ్ళ ముందర కూడా తప్పైంది నాదని ఒప్పుకొని పోయాడు సపడేక.
కాంగ్రెస్ పార్టీ చెయ్యి పట్టుకొని రాజకీయ వనమాలు దిద్దిన పదవి మీద వ్యామోహం పెరిగి పరాయి పంచకు చేరిన బుద్ధి, పరాయి పంచకు చేరిన బుద్ధి, మాకు నీతి మాటలు చెప్పి అవినీతితో నీ వంతల ఎక్కిన తాటికొండ గారు, డాక్టర్ రాజయ్య గారు, నీ నాటకం బహుకూటకం మాకంతా తెలుసులే. గిట్లా.
నిన్న బీఆర్ఎస్ పార్టీ మాజీ మండల పార్టీ అధ్యక్షులు మనోజ్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల నిన్న మీడియాలో చూడడం జరిగింది మీడియాలో చూడడం జరిగింది. మనోజ్ రెడ్డి గారు, మీరు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి నాతో పనిచేసి తర్వాత టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి మండల పార్టీ అధ్యక్షులుగా అయ్యారు. ఈరోజు మొన్నటిదాకా కడియం శ్రీహరితో తిరిగి కడియం శ్రీహరి గారిని ఇవాళ గుంటగాడి నక్క, దొంగ, వెన్నుపోటుదారుడని అవహేళనగా మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారిని తిట్టడం ఇది ఏ ఏది ఏ రకంగా బాగలేదు. మీరు మాట్లాడే మాటలు జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇన్ని రోజుల నుంచి వెళ్ళి, సంవత్సరం నుంచి వెళ్ళి మేము గవర్నమెంట్ కొత్తగా వచ్చాం, సరే ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఏం మాట్లాడినా కూడా సరే కొంచెం ఓపిక పట్టాలని కూర్చున్నాం కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడు. ఎమ్మెల్యే గారు వేదికల మీద చెప్పారు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే కోసమే నియోజకవర్గంలో సేవ చేయాలి. ఇరవై సంవత్సరాల నుంచి స్టేషన్ ఘన్పూర్లో అభివృద్ధి లేదు. నేను నా బిడ్డను సీఎం రేవంత్ రెడ్డి గారు అధిష్టానం, ఇక్కడ ఉన్న ఇందిరా మేడం గారు అందరూ ఆహ్వానిస్తేనే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలోకి పోయానని వేదికల ద్వారా అనేక సార్లు చెప్పారు. చెప్పినా కూడా వారితో పాటు ఉన్న ఎంపీపీలు కావచ్చు, నియోజకవర్గంలో జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, డీసీసీ డైరెక్టర్లు, చైర్మన్లు కావచ్చు, ఎవరైనా కూడా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి పనిచేయాలి, ఊళ్ళలో వాళ్ళని నమ్ముకున్నందుకు, నమ్మి ఓటేసినందుకు వాళ్ళకు ఎంతో కొంత ఊళ్ళో పనిచేయాలని వారు కూడా ఎమ్మెల్యే గారిని నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారిని పార్టీలో చేరితే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాలను అక్కడ ఉన్న రేవంత్ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని చూసి, అక్కడ ఉన్న సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని చూసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులు చేస్తుంది. గత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి జరిగింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళందరూ నాయకత్వం వెంబడి కడియం శ్రీహరి గారు వెంబడి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఇవాళ మీకు ఎవ్వరు లేరని, పార్టీ బలం లేదని, మీకు ఎక్కడ శక్తులు లేవని మాట్లాడేటోళ్ళు ఎవరు లేరని, మీకు ఏది లేదని, ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, రేపు స్థానిక ఎలక్షన్లో, ఎంపీపీ ఎలక్షన్లో, జెడ్పీటీసీ ఎలక్షన్లో గెలవలేమని మీకు ఎక్కడ మాట్లాడాలని సందు దొరకక రాజయ్య గారు టికెట్ ఇస్తే అలా పోయిందంటే అవును నువ్వు పోలేదా, కాంగ్రెస్ పార్టీలో మన అందరం పనిచేసినావు, మరి నువ్వెందుకు పోయినావు, మండల అధ్యక్ష పదవి ఇస్తా అంటే నువ్వు టీఆర్ఎస్ పార్టీలో పోయినావు, ఆ రోజు నువ్వేం సొంతం కాదు కదా, నువ్వేం నీతి నీతిపరుడు కాదు కదా. రాజయ్య గారికి కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ మూడోసారి టికెట్ ఇచ్చినప్పుడు కూడా మమ్మల్ని రెండు వేల పదకొండులో మోసం చేసి పోయిండు. ఎవరికి చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా పోసినాం, ఆయన కోసం డబ్బులు పెట్టుకున్నాం, ఖర్చు పెట్టుకొని పనిచేస్తే చిలుకూరు మండలంలో, మండలి కాదు ఉమ్మడి ఘన్పూర్ మండలంలో పనిచేస్తే మాకు చెప్పకుండా భువనగిరి పోయినాక ఫోన్ చేసి మా గుండెల మీద అన్ని రాజయ్య పోయిండు. అయినా కూడా మేము కాంగ్రెస్ పార్టీ జెండాను వదలలేదు.